ఇవాళ మనం ఆగ్రాలోని ఆగ్రా ఫోర్ట్ని విజిట్ చేయబోతున్నాము. ఈ ఫోర్ట్ని మొఘల్ ఎంపరర్ అక్బర్ 1565లో కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశాడు. అలాగే తన నెక్స్ట్ జనరేషన్ కూడా ఈ ఫోర్ట్ కన్స్ట్రక్షన్ని డెవలప్ చేసుకుంటూ వచ్చారు. ఇక్కడే మనం టికెట్ తీసుకోవాల్సింది. టికెట్ ప్రైస్ వచ్చేసి 50 రూపీస్. అలాగే ఈ ఫోర్ట్ టైమింగ్స్ వచ్చేసి సన్ రైజ్ టు సన్సెట్. ఈ ఫోర్ట్కి టోటల్గా 2 ఎంట్రన్సెస్ ఉంటాయంట. ఒకటేమో రాయల్ ఫ్యామిలీస్కి, ఒకటేమో ఆర్మీకి. మనం రాయల్ ఫ్యామిలీ ఎంట్రీ నుండి వెళ్తాము. లోపలికి వెళ్ళటానికి ఇదే దారి, అలాగే బయటికి రావడానికి కూడా ఇదే దారి. ఫోర్ట్ వాల్ని చూడండి ఎంత పెద్దగా ఉందో. అలాగే ఇక్కడున్న కాలువలో వాటర్ని నింపి లోపల మొసళ్ళని వదిలేవారంట. శత్రువులు ఈ వాటర్ని దాటి రాకుండా అలాగే ఏర్పాటు చేసేవాళ్ళంట. కోట చుట్టూ ఇలా కాలువలాగా ఉంటుంది. ఒకసారి లోపలికి వెళ్దాం. ఎంట్రీ గేట్ దగ్గర చూడండి, ఈ కాలువ దాటడానికి వీళ్ళు ఏర్పాటు చేసిన వే. శత్రువులు అటాక్ చేసినప్పుడు ఈ ఐరన్ బ్రిడ్జ్ లాంటి దాన్ని క్లోజ్ చేస్తారు. సో శత్రువులు ఎవరు లోపలికి రావడానికి కుదరదన్నమాట. అలాగే బ్రిడ్జ్ వాల్ని కూడా ప్రొటెక్ట్ చేస్తుంది. ఇది లోపల వ్యూ, ఫస్ట్ పాయింట్ అని చెప్పొచ్చు. ఫస్ట్ వాల్ దాటగానే మళ్ళీ లోపల ఇంకో వాల్ ఉంటుంది. ఇక్కడ నుండి కూడా ఆర్మీ ఎనిమీస్ని ప్రొటెక్ట్ చేయొచ్చు. ఇక్కడైతే ఒక పెద్ద ఫిరంగి ఉంది. ఎంట్రన్స్కి స్ట్రైట్గా ఏం చేసి పెట్టారు. ఎవరైనా వస్తే డైరెక్ట్గా అటాక్ చేయొచ్చు అనమాట. సెకండ్ వాల్ దాటగానే మరో ఏరియా వచ్చింది. ఇక్కడ కూడా ప్రొటెక్షన్ ఉంటుంది. మల్టిపుల్ ప్రొటెక్షన్ వాల్స్ ఉన్నాయన్నమాట. ఒకటి క్రాస్ అయినా మరొకటి క్రాస్ కావడానికి చాలా టైం పడుతుంది. రాజులు యుద్ధం గెలిచి వచ్చినప్పుడు పైనుండి పువ్వులు చల్లటానికి ఇలా ఏర్పాటు చేశారంట. ఎనిమీస్ అటాక్లో ఈ వాల్ మొత్తం డ్యామేజ్ అయింది. మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేశారు. పైన మొత్తం సిరామిక్ టైల్స్తో చాలా అద్భుతంగా ఉండేదంట. ఇక్కడ నుండి ఫ్లోరింగ్ అంతా డిఫరెంట్గా ఉంటుంది. ఇలా ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే గుర్రాలు కానీ ఏనుగులు కానీ స్కిడ్ అవ్వకుండా ఉండటానికి ఇలా ఏర్పాటు చేశారంట. అలాగే శత్రువులు ఎవరన్నా ఇటు సైడ్ నుంచి వస్తే పైనుంచి పెద్ద పెద్ద బండరాలను వదిలేవాళ్ళంట. సో శత్రువులు ఎవరున్నా వాటి కింద నలిగిపోయి చనిపోయేవాళ్ళు. ఒకవేళ శత్రువులు రాళ్ళ నుండి తప్పించుకోవడానికి గోడల దగ్గరికి వస్తే పైనుండి ఒక సైడ్ నుండి హాట్ ఆయిల్, మరో సైడ్ నుండి హాట్ వాటర్ పోసేవాళ్ళంట. అలాగే పైనుండి దొర్లించిన రాళ్ళన్నీ కిందకి వెళ్ళి ఆ ఎంట్రన్స్ని క్లోజ్ చేసేవంట. సో గుర్రాలు కానీ ఏనుగులు కానీ రావడానికి వీలు లేకుండా ఆ ఎంట్రన్స్ క్లోజ్ అయిపోయేది.
ఈ ఫోర్ట్ టోటల్గా 2.5 కిలోమీటర్ రేడియస్లో ఉంటుంది. ఇందులో 75% ఆర్మీ ఉండడానికి, 25% రాయల్ ఫ్యామిలీస్ ఉండటానికి ఏర్పాటు చేశారు. మనల్ని అయితే 25% మాత్రమే విజిట్ చేయడానికి పర్మిషన్ ఇస్తారు. మిగతా 75%లో అలో లేదు. ఇప్పుడు అక్కడ ఇండియన్ ఆర్మీ ఉంటుందంట. మీకు అక్కడ కనిపించేది జహంగీర్ మహల్. అక్బర్ దాన్ని 16th సెంచరీలో తన కొడుకు జహంగీర్ కోసం నిర్మించాడు. అక్బర్కి ముగ్గురు భార్యలు, హిందూ, ముస్లిం అలాగే క్రిస్టియన్, మూడు మతాల భార్యలు ఉండేవాళ్ళంట. ఫస్ట్ ఇద్దరు భార్యలకు పిల్లలు లేరు. జహంగీర్ ఏమో హిందూ భార్య అయిన జోధాబాయి కొడుకు. అలాగే జహంగీర్కి మూడిటి పైన ఇంట్రెస్ట్ ఎక్కువ అంట. ఒకటి వైన్, ఉమెన్, అలాగే వార్. అలాగే జహంగీర్కు అఫీషియల్గా ఇద్దరు భార్యలు ఉండేవాళ్ళంట. కానీ అన్అఫీషియల్గా 500 మంది భార్యలు ఉండేవారంట. వాళ్ళను కూడా ఈ మహల్ పక్కనే ఒక బిల్డింగ్లో ఉంచేవాడంట. ఇప్పుడైతే ఆ బిల్డింగ్ని పడగొట్టేశారు. ఇది సింగిల్ స్టోన్తో చేసిన బాత్ టబ్. జైపూర్ మహారాజా జహంగీర్ పుట్టినప్పుడు దీని నిండా బంగారు అలాగే వజ్రాలతో నింపి ప్రజెంట్ చేశాడంట. చిన్నప్పుడు జహంగీర్ దీంట్లోనే స్నానం చేసేవాడంట. జహంగీర్ కోసం ఈ ఫోర్ట్ కట్టాక అక్బర్ ఫతేపూర్ సిటీకి షిఫ్ట్ అయ్యాడంట. ఇది జహంగీర్ మహల్ లోపల వ్యూ. ఈ ప్లేస్ నంతా సౌత్ ఇండియన్ ఆర్కిటెక్చర్లో నిర్మించారని చెప్తున్నారు. తిరుపతిలోని వెంకటేశ్వర స్వామి టెంపుల్లోని డిజైన్స్ని రెఫరెన్స్గా తీసుకొని చేశారంట. అలాగే అన్ని ఫెస్టివల్స్కి ఈ సెంటర్లో డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేసేవారంట. పైనుండి రాజులు అలాగే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూర్చొని చూసేవాళ్ళు. ఒక సైడ్ డైనింగ్ హాల్, ఒక సైడ్ బెడ్రూమ్ ఉంటుంది. ఆ రోజుల్లో ఈ రూమ్స్కి ఎలాంటి డోర్స్ ఉండేవి కాదు, ఓన్లీ కర్టెన్స్ మాత్రమే యూజ్ చేసేవాళ్ళు. చూస్తున్నారు కదా, రెడ్ స్టోన్ పైన చాలా అద్భుతమైన డిజైన్స్ని మొలిచారు. ఇది జహంగీర్ డైనింగ్ హాల్. ఈ మహల్లో చాలా వరకు హిందూ ఆర్కిటెక్చర్నే ఫాలో అయ్యారు. ఇది హవా మహల్. రాజులు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఇక్కడ చల్లగాలిని ఎంజాయ్ చేయడానికి వచ్చేవారంట. పక్కనే యమునా నది ఉండటం వల్ల ఆ విండోస్ నుండి చాలా చల్లని గాలి వీస్తుంది. అలాగే ఈ బిల్డింగ్ని షాజహాన్ నిర్మించాడంట. ఇందులో 4 ఏసీ రూములు ఉంటాయి. దీని కన్స్ట్రక్షన్ స్టైల్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. రెండు వాల్స్ మధ్యలో చాలా గ్యాప్ ఉంచి మధ్యలో వాటర్ పోసేవారంట. చలికాలం అయితే వేడి నీళ్లు, అదే ఎండాకాలం అయితే చల్ల నీళ్లు పోసి టెంపరేచర్ మెయింటైన్ చేసే విధంగా ఈ రూమ్స్ని ఏర్పాటు చేశారు. అలాగే మీకు లెఫ్ట్ సైడ్ కనిపిస్తున్న కన్స్ట్రక్షన్స్ అన్ని మార్బుల్ ప్యాలెసెస్. షాజహాన్ వీటిని నిర్మించాడు.
ఇది అంగూరి బాగ్. మీకు ఇందాక చెప్పాను కదా జహంగీర్కి వైన్ అంటే ఇష్టమని. కాశ్మీర్ నుంచి మట్టి తెప్పించి ఇక్కడ ద్రాక్షాన్ని పండించేవారంట. ఆ ఫ్రెష్ ద్రాక్షలతో వైన్ చేసిస్తే జహంగీర్ తాగేవాడంట. ప్రస్తుతం ఉన్న క్లైమేట్కి ఇక్కడ గ్రేప్స్ పెరగవు కాబట్టి ఇలా లాన్ని మెయింటైన్ చేస్తున్నారు. మిడిల్లో ఉన్నది కాష్ మహల్. కాష్ మహల్ అనేది పర్షియన్ వర్డ్, దాని మీనింగ్ స్పెషల్ మహల్ అని. ఈ కాష్ మహలే షాజహాన్ అలాగే ముంతాజ్ బెడ్రూమ్. ఇక్కడ కూడా సేమ్ అన్నమాట, ఎలాంటి డోర్స్ ఉండవు, ఓన్లీ కర్టన్స్ మాత్రమే యూజ్ చేసేవాళ్ళు. మొత్తం ఇక్కడ డిజైన్స్ అన్ని గోల్డ్తో ఉండేవంట. ప్రస్తుతానికైతే ఏమీ మిగలలేదు, అన్ని బ్రిటిషర్స్ తీసుకెళ్లిపోయారని చెప్తున్నారు. చాలా వరకు డ్యామేజ్ అయిపోయింది, కలర్స్ కూడా మొత్తం పోయాయి. అలాగే ఇక్కడ ఉన్న ఫౌంటైన్లో చిన్న ఫౌంటైన్స్ లోంచి నార్మల్ వాటర్ వచ్చేవంట, అలాగే పెద్ద ఫౌంటైన్స్ నుంచి రోజ్ వాటర్ వచ్చేవంట. షాజహాన్కి ముగ్గురు భార్యలు. థర్డ్ భార్య ముంతాజ్. తనకు 14 మంది పిల్లలు. అందులో 6 మంది మాత్రమే బతికారు. నలుగురు అబ్బాయిలు, ఇద్దరు అమ్మాయిలు. ఇద్దరు అమ్మాయిలకు గిఫ్ట్ కింద 2 డోలీ లాంటి కన్స్ట్రక్షన్స్ ఉంటాయి. రోషనారా మహల్ ఒకటి, జహనారా మహల్ ఒకటి. చూస్తున్నారు కదా, ఈ ప్లేస్ డోలీ షేప్ లో ఉంది. దీనిపైన అంతా గోల్డ్ ప్లేట్స్ ఉండేవంట. బ్రిటిష్ వాళ్ళు తీసుకెళ్లిపోయారని చెప్తున్నారు. ఇలాంటివి సేమ్ 2 ఉంటాయి. షాజహాన్ తన ఇద్దరు కూతుర్లకి ఇలాంటివి 2 కట్టించాడు. ఇక్కడ నుండి యమునా నది అలాగే తాజ్ మహల్ చాలా బాగా కనిపిస్తాయి. మీరు ఇందాక కింద చూసారు కదా, ఈ ఫోర్ట్ కి ప్రొటెక్షన్ మొత్తం 2 లెవెల్స్ లో ఉంటుందంట. ఒకటేమో వాటర్, అందులో క్రోకడైల్స్ అవి ఉంటాయి. రెండో లెవెల్లో ల్యాండ్ పైన వైల్డ్ ఎనిమల్స్ ఉండేవంట, టైగర్స్, లయన్స్ ఇలాంటివి ఉండేవంట. ఈ చిన్న చిన్న విండోస్ లో క్యాండిల్స్ ఉంచేవారంట. తాజ్మహల్ కన్స్ట్రక్షన్ కి యూజ్ చేసిన మక్రానా వైట్ మార్బుల్స్ ని ఇక్కడ కన్స్ట్రక్షన్స్ కి కూడా యూజ్ చేశారు. ఇక ఈ ప్లేస్కి మెయిన్ అట్రాక్షన్ ఔరంగజేబు షాజహాన్ని బందీగా ఉంచిన ప్లేస్. ఇక్కడే ఔరంగజేబు షాజహాన్ని 8 సంవత్సరాలు హౌస్ అరెస్ట్ చేశాడు. షాజహాన్ చాలా ధనం ఖర్చు చేసి తాజ్మహల్ని నిర్మించాడు. అంతేకాకుండా దాని పక్కనే మరో తాజ్మహల్ని నిర్మించాలనే ఉద్దేశంతో మరో కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశాడు. ప్రజల ధనం వృధా చేస్తున్నాడనే ఉద్దేశంతో ఔరంగజేబు షాజహాన్ని హౌస్ అరెస్ట్ చేశాడు. తనని ఇక్కడే ఉంచి అన్ని ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేసి ఇక్కడి నుండే తాజ్మహల్ని చూసే విధంగా ఏర్పాట్లు చేశారు.
ఈ ప్లేస్ మొత్తం చాలా అద్భుతంగా నిర్మించారు. మొత్తం కన్స్ట్రక్షన్లో రియల్ జెమ్స్ని యూజ్ చేశారంట. ప్రజెంట్ అయితే లోపలికి అలో చేయట్లేదు. విజిటర్స్ అందరూ వచ్చేసి ఇందులోని జెమ్స్ని కొన్ని పీకేసుకొని వెళ్ళిపోయారంట. సో చాలా వరకు డ్యామేజ్ చేశారనేసి ఇప్పుడు లోపలికి అలో చేయట్లేదు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక అందమైన ఫౌంటైన్ ఉంది. ఈ ఫౌంటైన్కి వాటర్ ఎలా సప్లై చేస్తారో చూపిస్తాను. చూడండి, ఇక్కడ నుండే వాటర్ వస్తాయంట. పైన ఒక ట్యాంక్ ఏర్పాటు చేసేవారు. ఇక్కడ నుండి వాటర్ వచ్చి ఈ ఫౌంటైన్ వర్క్ అయ్యేదంట. ఈ ఏరియా దీవానా కాజ్. ఇక్కడికి వచ్చే దారిలో మరో 2 ప్లేసులు నేను మిస్ అయ్యాను, అందుకే మళ్ళీ వెనక్కి వెళ్ళి మీకు చూపిస్తున్నాను. ఇది మీనా మస్జిద్, షాజహాన్కి పర్సనల్ మస్జిద్. తను బందీగా ఉన్న 8 సంవత్సరాలు ఇక్కడికి వచ్చి ప్రార్థన చేసేవాడంట. అలాగే ఇక్కడ నుండి తాజ్ మహల్ వరకు అండర్ గ్రౌండ్ వే ఉందని చెప్తున్నారు. అది ఎంతవరకు నిజమో తెలీదు. ఇది దీవానీ ఖాస్, అంటే స్పెషల్ హాల్ అని మీనింగ్ అంట. ఇది ఒక మీటింగ్ ఏరియా. పొలిటికల్ మీటింగ్స్ అన్ని ఇక్కడ జరిపేవారంట. మార్నింగ్ టైంలో లోపల కూర్చొని మీటింగ్ జరిపేవారంట. అలాగే ఈవినింగ్ టైం అయితే బయట సైడ్ కూర్చొని మీటింగ్ చేసేవారంట. ఈ ప్లేస్ డిజైన్ కూడా చాలా బాగున్నాయి. ప్రతి కార్నర్లో చాలా చాలా డీటెయిల్గా డిజైన్ చేశారు. పిల్లర్స్ని కూడా మొత్తం సింగిల్ స్టోన్తో చేసినట్లున్నారు. ప్రతి కార్నర్లో డిజైన్స్ ఉన్నాయి. ప్రస్తుతానికైతే కొన్ని డిజైన్స్ డ్యామేజ్ అయ్యాయి. ఈవినింగ్ టైంలో ఇక్కడ పరదాలు కట్టి మీటింగ్ జరిపేవారంట. ఈ బ్లాక్ కలర్ స్టోన్ పైన మహారాజు కూర్చునేవాడు. 1803లో బ్రిటిషర్ చేసిన అటాక్స్లో ఈ బ్లాక్ స్టోన్ డ్యామేజ్ అయింది. గోల్డ్ని చెక్ చేసే బ్లాక్ స్టోన్తో ఈ పీఠాన్ని తయారు చేశారు. ఇదంతా పర్షియన్ లాంగ్వేజ్ అంట. ఇక్కడ నుండి తాజ్మహల్ని ఒకసారి చూడండి. చాలా చిన్నగా కనిపిస్తుంది కదా, కానీ దూరంగా వెళ్ళినప్పుడు ఇది పెద్దగా కనిపిస్తుందంట. ఇది కూడా ఒక టైప్ ఆఫ్ ఇల్యూజన్. నేను మీకు రెండు చూపిస్తాను. అలాగే ఇక్కడ ఉన్న వైట్ మార్బుల్ స్టోన్ పైన మినిస్టర్స్ కూర్చునే వాళ్ళంట.
అలాగే ఇదంతా మీనా బజార్ అంట. అప్పట్లో రాయల్ ఫ్యామిలీస్కి ప్రతి ఫ్రైడే రోజు ఇక్కడ షాపింగ్ ఏర్పాటు చేసేవాళ్ళు. సో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వచ్చి ఇక్కడ వాళ్ళకి కావాల్సినవి ఇక్కడ కొనుక్కునేవారంట. అలాగే పైన కనిపించే రూమ్స్లో రాయల్ ఫ్యామిలీకి సంబంధించిన విలువైన వస్తువుల్ని ఇక్కడ ఉంచేవారని చెప్తున్నారు. కాయిన్స్ అయితే ఏంటి, డైమండ్స్ అయితే ఏంటి, పత్రాలు అయితే ఏంటి, అవన్నీ పైన రూమ్స్లో ఉంచేవారని చెప్తున్నారు. ఇదే ఇందాక మీకు చెప్పిన ఇల్యూజన్ ఎఫెక్ట్. ఇక్కడ నుండి తాజ్మహల్ కొంచెం పెద్దగా కనిపిస్తుందంట. రెండు విజువల్స్ని ఒకసారి కంపేర్ చేసుకోండి. అలాగే ఇది నగీనా మస్జిద్. రాయల్ ఫ్యామిలీ లేడీస్ కోసం స్పెషల్గా ఇది ఏర్పాటు చేశారంట. మొత్తం వైట్ మార్బుల్తో చేశారు. దీంట్లోకి జెంట్స్ని అలో చేసేవాళ్ళు కాదు. ప్రజెంట్ అయితే ఎవరైనా వెళ్ళొచ్చు. నెక్స్ట్ మనం విజిట్ చేయబోయే ప్లేస్ దివానీ ఆమ్ అనే ప్లేస్. ఇదే దివానీ ఆమ్. ఇది నార్మల్ పీపుల్ కోర్ట్ అన్నమాట. ప్రజలు వాళ్ళ ప్రాబ్లమ్స్ని ఇక్కడ నుండే విన్నవించుకునేవారంట. ఇక్కడ పైన కనిపిస్తున్న అందమైన ప్లేస్లో రాజు కూర్చునేవాడు. కింద కనిపిస్తున్న ఈ మార్బుల్ పీట మీద మినిస్టర్ కూర్చునేవాడంట. ప్రజల ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ అన్నీ ఇక్కడే ఇచ్చేవారంట. సిమిలర్ కైండ్ ఆఫ్ సెట్ని మనం జోధా అక్బర్ మూవీలో చూడొచ్చు. అలాగే పక్కనే ఉన్న చిన్న విండో లాంటి ప్లేస్లో రాణులు కూర్చునేవారంట. పరదాలు అడ్డుగా ఉండేవంట. వాళ్ళు ఇక్కడ జరిగేవన్నీ చూడొచ్చు, వినొచ్చు అంట, కానీ మాట్లాడడానికి మాత్రం పర్మిషన్ ఉండేది కాదంట. ఈ మీటింగ్ ప్లేస్లో ఫ్రైడే మాత్రమే తీర్పులు జరుగుతుంటాయి. ఒకసారి ఈ ప్లేస్ ఫ్రంట్ వ్యూ చూడండి. చాలా విశాలమైన ప్లేస్. ఇక్కడ కనిపిస్తున్నది జాన్ రసల్స్ అనే బ్రిటిషర్స్ గ్రేవ్. తనే ఫస్ట్ షాజహాన్ని కలిసి ఇక్కడ ట్రేడింగ్ స్టార్ట్ చేశాడంట. తను ఇక్కడే చనిపోయినందుకు తన జ్ఞాపకార్థం ఈ గ్రేవ్ని ఇక్కడ నిర్మించారు. మరోవైపు ఈ ఫిరంగిని చూడొచ్చు. మొఘల్ సామ్రాజ్యంలో ఔరంగజేబ్ వరకు మంచిగా పరిపాలించారు. కానీ ఔరంగజేబ్ తర్వాత జనరేషన్ చాలా వీక్ అయిపోయేవారంట. సో నెమ్మదిగా మొఘల్ సామ్రాజ్యం అంతమైంది. చివరిగా మరాఠీ సైన్యం వచ్చి ఈ మొఘల్ సామ్రాజ్యాన్ని ఓడించారు. ఈ చుట్టూ ఉన్న ప్లేస్లో సామాన్య ప్రజలు రెస్ట్ తీసుకోవడానికి ఏర్పాటు చేసినవి. ఇక్కడ కనిపిస్తున్న వాల్ అవతల ఆర్మీ ఉంటుంది.
ఇక్కడ ఏదో ఒక బావి ఉంది. మోస్ట్లీ అన్ని విజువల్స్ని కవర్ చేసాం, దీన్ని మాత్రం ఎందుకు వదలాలి అనేసి దీన్ని కూడా నేను చూపిస్తున్నాను. స్టెప్ వెల్ అని రాశారు కానీ ఇక్కడైతే ఎలాంటి స్టెప్స్ లేవు. ఈ ప్లేస్లోకి ఎంటర్ అయితే డైరెక్ట్గా రాజుగారు కనిపించే విధంగా ఈ మహల్ని నిర్మించారు. ఇటు సైడ్ నుండి కూడా ఎనిమీస్ ఎవరు ఎంటర్ అవ్వకుండా చాలా సెక్యూర్డ్గా నిర్మించారు. ఇక్కడ చూడండి, ఇది డోరు ఎంత పెద్దగా ఉందో. ఈ ప్లేస్ని మొత్తం కన్స్ట్రక్ట్ చేసి 400 ఇయర్స్ పైన అయింది. కానీ చాలా వరకు కన్స్ట్రక్షన్ ఎలాంటి డ్యామేజ్ జరగలేదు. ఈ ప్లేస్ గురించి మ్యాక్సిమం ఇన్ఫర్మేషన్తో పాటు అన్ని విజువల్స్ను మీతో షేర్ చేశాను. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ నేను ఇత్మదుద్దౌలా వీడియోని పబ్లిష్ చేస్తాను. దాన్ని మినీ తాజ్ మహల్ అని కూడా అంటారు. ఆ వీడియోని తప్పకుండా చూడండి. అలాగే మరిన్ని టూరిజం రిలేటెడ్ వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.